హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ వేణు. ఈరోజు మనం వర్షాకాలంలో మొక్కలకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీకు ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడండి వర్షాకాలంలో మనం ఈ మల్చింగ్ వేస్తూ ఉంటాం కదా సమ్మర్లో. అలాగా ఇప్పుడు వర్షాకాలంలో ఆకులు వేయటం కానీ కొబ్బరి పీసులు వేయటం కానీ పైన మల్చింగ్ అన్నది వేసుకోకూడదు. ఎందుకంటే ఆ మల్చింగ్ నుంచి కింద గాజు పురుగులు, అది గొంగళాయిలు, ఇంకా నత్తలు అవి ఇవి అని పురుగులు చాలా కిందకి చేరతాయండి. అవి రోకల బండ్లు కూడా వస్తాయి. రోకల బండ్లు ఎక్కువగా కనబడుతున్నాయండి మేడ మీద. అయితే ఈ మల్చింగ్ ఉండటం వల్ల మీకు ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందుకని మల్చింగ్ తీసేసి క్లీన్గా ఉంచుకోవాలండి టబ్ మనం. ఇక్కడ మొక్కల మొదలు కూడా మనకి గాలి తగలాలండి. ఎందుకంటే ఈ వర్షానికి వాటర్ అవి నిలవ ఉంటాయి కదా, కొంచెం గాలి తగిలేలాగా మనం మొక్కలు నీట్గా ఉంచుకోవాలండి. First tip. Second tip ఏంటంటే వర్షానికండి వాటరు కొంతమందికి ఎలాగా మనకి గార్డెన్లో ఈ మట్టి పూడిపోయి కింద హోల్స్కి టబ్లో నీళ్ళు నిలవండిపోతాయండి. అప్పుడు మనం ఏం చేయాలంటే దబ్బలం కానీ సన్నప్పుడు ఓసు కానీ తీసుకొని మనం కింద నుంచి అలాగా ఆ హోల్స్లోని పొడిస్తే ఆ వాటర్ కిందకు వచ్చేస్తుంది. అప్పుడు వాటర్ దిగిపోద్దండి కిందకి. లేదా సైడ్ ఇక్కడ చిన్న హోల్ పెట్టుకోవాలి మనం. సైడ్ ఇక్కడ చిన్న హోల్ పెట్టుకోవచ్చు, అప్పుడు వాటర్ దిగిపోతుంది. ఇది సెకండ్ టిప్ అండి. థర్డ్ టిప్ వచ్చి వర్షం వచ్చినప్పుడు అండి మొక్కల్లో ఉన్న బలం అంతా కిందకు పోతుంది. మనం వానతో బలంగా అవి కూడా కిందకు పోతుంది. అప్పుడు మన మొక్కలకి మనం బలాన్ని ఇవ్వాలండి. ఎలా ఇవ్వాలంటే వర్షం అంతా తెలిసిపోయిన తర్వాత ఇంక రాదు వర్షం, మళ్ళీ 2-3 రోజుల దాకా మనకు వాన రాదు అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆవుపిండి చెక్క కానీ లేదా ఆవు పిడకల ఎరువు కానీ, అంటే సాలిడ్ రూపంలో ఘన పదార్థ రూపంలో ఇవ్వాలండి మనం. ఎందుకంటే ద్రవ రూపంలో ఇస్తే మళ్ళీ వాన కొట్టుకుపోద్ది వాన వచ్చినప్పుడు. అదే మనకేమవుద్దంటే ఈ మనం మొక్కలకి ఈ ఘన పదార్థ రూపంలో మనం ఇవ్వాలండి. ఎందుకంటే వర్షం వచ్చినా స్లోగా రిలీజ్ అవుతుంది, ఇది మొక్కలు బాగా పనిచేస్తుందండి మనకి. అలాగే ఆవు పిడకలు కూడా అలాగే మనం వేసవకాలం అయితే ద్రవ పదార్థ రూపంలో ఇస్తాం ఇవన్నీ కూడా. ఇప్పుడు వర్షాకాలం ఏం చేయాలంటే గట్టిగా ఉన్న పదార్థం అంటే ఈ ద్రవ పదార్థం కాకుండా ఘన పదార్థాన్ని ఈ ఆవుపిండి చెక్కని, ఆవు పిడకల్ని, ఈ మామూలుగా మన వర్మీ కంపోస్టు ఇలాంటివన్నీ కూడా మనం మొక్కలకి ఇలాగ కక్కిరించి అలా మధ్య ఇచ్చేసి పైన మట్టి వేసుకోవాలండి. వర్షం వెలిసిన తర్వాత ఇది మొక్కలకు బాగా పనిచేస్తాయండి బలానికి. ఇలాగా మనం ఘన పదార్థం ఇవ్వాలండి మొక్కలకి. అలా ఇస్తే మొక్కలకి బలంగా ఉంటాయండి, మనకి ఇబ్బంది ఉండదు. మొక్కలు బాగా కాయాలంటే మనం బలానికి ఇవ్వాలి, వారానికి ఒకసారి ఇవ్వాలి. అలాగే వర్షం వచ్చినప్పుడు వర్షం వచ్చి వెలిసిపోయిన తర్వాత కూడా మనం బలానికి ఇచ్చుకోవాలండి. అలా ఇస్తే బాగుంటుంది మొక్క. నాలుగో టిప్ వచ్చేసండి, ఇప్పుడు మన వర్షాకాలం చీడపీడలు ఎక్కువగా వస్తూ ఉంటాయండి మొక్కలకి. ఎందుకంటే గొంగళాయి పట్టేయడం చూపిస్తానండి మీకు. గొంగళాయి పట్టేసిన చెట్టు మాకు ఇలాగా దీన్ని ఇలా వేసి అంతే అయిపోయింది. చూసారు కదండి గొంగళి ఎలా పడుతుందో. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే ఆకులు ఇలా కట్ చేసి నేను నలిపేస్తాను చూస్తే. అయితే బాగా అవి రాకుండా మనకి ఉండాలంటే ముందు జాగ్రత్తగా మనం ఏం చేయాలంటే వేప నూనె, ఆ కుంకుడుకాయ రసం, వెల్లుల్లి మూడు కలిపేసి మనం స్ప్రే చేసుకోవాలండి ఒకటి. రెండోది అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మూడు కలిపేసి అది కూడా స్ప్రే చేసుకోవచ్చు. అలాగే పసుపు, ఇంగువ, పుల్లటి మజ్జిగి అదొక ద్రావణం చేసుకొని అది కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇలాగా మనం ఆవు మూత్రం ఉంటుంది కదండి, అది నిల్వ చేసుకొని దాన్ని కూడా చాలా చిన్నగా ఒక 2 ml 3 ml అలా వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఇలా మొత్తం అన్నీ కూడా మనం స్ప్రే చేసుకోవాలండి. వారానికి ఒకసారి చేసుకోవాలి. ఇలా గొంగళి ఉన్నప్పుడు వెంటనే వేప నూనె అయితే స్ప్రే చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే గోమూత్రం కూడా బాగా పనిచేస్తుంది. మనం వెంటనే మాట గొంగళి వెంటనే తగ్గుతుంది. ఇదిగోండి గొంగళాయిలు అలా పట్టేస్తున్నాయి. ఇప్పుడు ఈ గట్టిగా ఇప్పుడు వచ్చినాయండి. ఈ 2-3 రోజుల నుంచి చూడలే, చూసారా గొంగళి ఎలా వచ్చిందో, పట్టేస్తున్నాయండి గొంగళాయిలు. ఇప్పుడు దీనికి మనం స్ప్రే చేయాలి. నేను ఇదిగోండి గొంగళి పురుగు ఇక్కడ చూడండి, మొత్తం మా వంగ చెట్టు అంతా తినేసింది. మొత్తం చెట్టు అంతా తినేసింది. గొంగళాయి అనుకుంటున్నాను నేను, తినేస్తూ గొంగళాయో లేకపోతే ఆకు తినేసి పురుగో మొత్తం మీద ఏదో తినేసింది. ఇలాంటి అన్నిటికీ కూడా మనం ఒకటే ఏంటంటే మనం స్ప్రే చేసుకోవాలండి. మొత్తం మనం వర్షం వెలిసిపోయిన తర్వాత, వర్షంలో చేసామంటే అది మళ్ళీ పనిచేయదండి మనకి. వర్షం వెలిసిన తర్వాత మనం ఇవన్నీ స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే వర్షంలో వెలిసినా మళ్ళీ అవి కింద దిగిపోద్ది కాబట్టి అట్లా ఫలితం ఉండదు అక్కడ మనకి. అందుకని చెప్పేసి మనం వర్షం వెలవగానే ఇప్పుడు వాన రాదు ఇవాళ కొంచెం బాగుంది అనుకున్నప్పుడు మనం వెంటనే స్ప్రే చేసుకోవాలి. ఇలాగా మనం స్ప్రే చేయటం వల్ల ఆకు తిని పురుగులు, గొంగళాయిలు, ఈ చిన్న చిన్న మొత్తం మిల్లీ బగ్స్ అని అవి అని ఇవని మొత్తం టోటల్గా మనకి ఇవన్నీ కూడా వారానికి ఒకసారి చేసుకోవాలండి. మొక్కలు బాగుంటాయి అప్పుడు. తర్వాత వచ్చి మనం మొక్కలకి వారానికి ఒకసారి చేసే ఒక పద్ధతి అయితే వర్షాకాలం మట్టుకి ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. అత్మాను చూసుకుంటూ ఉండాలి. మనం 2-3 రోజులు ఎక్కపోయేటడికి ఈ గొంగళాయిలు అటాక్ చేసేస్తాయి. ఇప్పుడు మనం ఈ వారం వర్షం అప్పుడే 5-6 రోజుల నుంచి వస్తుంది కదండి, అందుకనే ఈ గొంగళాయి ఇలా ఉంది. ఎందుకంటే పైకి రావడానికి కూడా స్కోప్ లేదు ఇంకా, ఎందుకంటే బాగా వాన ఎక్కువగా ఉంది కాబట్టి. ఇలా గొంగళాయి వచ్చింది కదా, ఇప్పుడు నేను వెంటనే స్ప్రే చేస్తాను. ఫిఫ్త్ టిప్ వచ్చి మనం వర్షాకాలం అంట్లు కట్టుకోవడానికి, మొక్కలు నాటుకోవడానికి చాలా మంచిదండి. ఎందుకంటే ఏదైనా సరే మొక్క వెంటనే బతికేస్తుంది వర్షాకాలం అయితే. అంట్లు కట్టుకోవాలన్నా చాలా బాగా పనిచేస్తుంది. మొక్కలు కొత్త మొక్కలు వేసుకోవాలనుకున్న అన్నిటికీ కూడా మనకు వర్షాకాలం బాగా బతుకుతాయండి. అందుకని వర్షాకాలం తెచ్చి వేసుకోవాలి. సిక్స్త్ టిప్ అండి, మనం వర్షం వచ్చినప్పుడు వర్షం నీళ్ళని నిల్వ చేసుకోవటానికి మనకు అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా నిల్వ చేసుకోండి. ఎందుకంటే ఆ నీళ్ళు మొక్కలకి చాలా బలాన్ని ఇస్తాయి.
ఎందుకంటే అందులో న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉంటాయి, మొక్కలు చాలా బాగుంటాయండి. ఎందుకంటే మీకు వేసవికాలం అయితే మనం ఎంత వాటర్ పోసినా మొక్కల్లో రేణింపు ఉండదు. అదే వర్షం నీళ్ళు పోయి రాగానే వర్షానికి మొక్కలు చాలా గ్రీన్గా చాలా బాగుంటాయండి. మొక్కలు కూడా ఎంతో ఇదిగా ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తుంది మనకి కూడా. అయితే ఈ మొక్కలు ఆ వాటర్ మనం నిల్వ చేసుకొని మనం స్ప్రే చేసుకున్నప్పుడు లేదంటే ఫెర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు ఆ వాటర్ని వాడుకోవచ్చు. ఎక్కువగా స్టోర్ చేసుకున్న వాళ్ళు 3 రోజుల తర్వాత అలా నీళ్ళు పోసుకోండి. ఎందుకంటే ముందర వెంటనే పోయకూడదు. ఎందుకంటే వర్షం వెలిసిన తర్వాత మన టబ్బల్లో అలా వాటర్ ఇంకా ఉంటుంది కదండి, చెమ్మ ఉంటుంది. అందుకని వెంటనే నీళ్ళు అయి పోయకూడదు. ఒక 2-3 రోజులు గ్యాప్ ఇచ్చాక అప్పుడు మనం వాటర్ని పోసుకోవాలి. నిల్వ ఎక్కువ చేసుకున్న వాళ్ళు వాటర్ డైరెక్ట్గా పోసుకోండి. ఒకవేళ నిల్వ తక్కువగా ఉన్నదనుకోండి, నీళ్ళు ఎక్కువ పెట్టుకోవడానికి అవకాశం లేని వాళ్ళు ఫెర్టిలైజర్ రూపంలో ఇచ్చుకున్నప్పుడు తర్వాత ఏమో ఇలా స్ప్రే చేసుకోవచ్చు వాటర్. అప్పుడు మొక్కలు ఆకులు అన్నీ బాగుంటాయి. ఇదండి 6th tip. ఇవండి వర్షాకాలం మనం పాటించవలసిన టిప్స్. తర్వాత అండి ఇంకో విషయం ఏంటంటే మన మొక్కలు ఇదిగోండి ఇలాగే ఎత్తుగా కింద ఆకులు ఉండకూడదు. కింద ఆకులు ఉంటే మొక్కలు కట్ట ఈ సేళ్ళు వెంటనే అటాక్ అవుతాయి. అందుకని ఇంత గ్యాప్, ఇంత ఎత్తులో కానీ మొక్క ఆకు ఉండకూడదు. అలా కింద వరకు ఆకులు ఉంచకండి. చూసారా, ఈ ఘన పదార్థ రూపంలో ఈ పిడకలు గట్టిగా అయిపోయినాయండి. ఎప్పుడో సంవత్సరం క్రితం చేసినవి ఇవి. వీటిని నానబెట్టేసి నేను ఈ వర్షం నీటిలోనే నానబెట్టాను. వీటిని మన మొక్కలకి ఇలా వేసుకుంటే మన మొక్కలు బాగా కాస్తాయండి. ఎందుకంటే ఈ మామూలుగా అయితే మీకు కరిగిపోయి వెళ్ళిపోతాయి, అదే ద్రవ పదార్థ రూపంలో ఇస్తే. ఇది అనుకోండి స్లో రిలీజ్ అవుతుంది, చక్కగా పనిచేస్తాయండి మొక్కలకి. ఒక్కొక్క పిడక అలా వేసేసుకుంటూ ఉంటే బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.